వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం.
అలాగే ఎస్జిఎఫ్ డివిజన్
సభా నిర్వాహకులు పిడి ఎంఎస్ఎల్ మాస్టారు, సభా వేదిక మీద సుబ్బారావు గారు, సిఐ గారు, నరసింహరావు గారు, కౌన్సిలర్స్ అందరూ కూడా పేరు పేరు నమస్కారం. ప్రత్యేకంగా వివిధ పాఠశాల ఉపాధ్యాయులకు, పీఈటీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తాను.
ఫ్లాగ్ మార్చ్ మా బాయ్స్ హై స్కూల్ పిల్లలండి. ఆ, నడవాలి నడవాలి, మీరు ఆగొద్దు. గైడ్స్, ఏపీఎస్డబ్ల్యూ, చేగు విద్యాలయం మార్చ్ ఫస్ట్ కూడా షీల్డ్ ఉన్నదండి. కాబట్టి గెస్టులు అందరూ కూడా ఈ మార్చ్ పాస్ట్ ని ఒకసారి పరిశీలించవలసిందిగా కోరుతున్నా. City central school, Krishnaveni, Narayana, Sri Chaitanya, స్కూల్, తపోవన్ విద్యాలయం, వీళ్ళు విజేత విజేత వీళ్ళే స్కూల్ వీళ్ళే school New Hope High School. అందరికీ కూడా టీ షర్ట్లు తీసుకురావడం జరిగింది. వారి చేతుల మీదుగా ఒక నలుగురికి ఇప్పించడం జరుగుతుంది.
నువ్వురా గురు.
గేమ్స్ డిక్లేర్ అయినట్టుగా అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి
గారు పదే పదే చెప్తున్నారు, చదువుతో పాటు నైతిక విలువలు ఉండాలని చెప్పని. దానిలో భాగంగానే మరి నైతిక విలువల మీద కూడా మరి కాంపిటీషన్ పెడతా ఉన్నాం. త్వరలో మరి అన్ని స్కూల్స్ కూడా కలిపి నైతిక విలువల మీద కూడా కాంపిటీషన్ పెడతాం. తప్పకుండా మీ అందరూ కూడా ఇదే స్ఫూర్తితో క్రీడలు పార్టిసిపేట్ చేయాలి, వ్యాయామం జరుగుతూ ఉండాలని చెప్పని మీ అందరికీ మరి ఒకసారి చెప్తూ, ఇప్పటికీ మరి చాలా ఆలస్యమైనందుకు మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి క్రీడలు ప్రారంభించుకుంటూ మొదలు మరి ఒకసారి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకోండి.
చాలా ఇష్టం. ఎటు వెళ్ళినా సరే ఆ పిల్లలకి ఏదో ఒకటి బిస్కెట్లు ఏదో ఒకటి అంటే విజయ పాల కంపెనీ దాని నుంచి కేక్స్ తెప్పించి పిల్లలందరికీ కూడా ఇవ్వమని చెప్పి రెండు వేల ప్యాకెట్లు తెప్పించారు. అవి ఇప్పుడు.
Fourteen Bala Chaitanya Spoorthi games and sports meet open. Bala Chaitanya Spoorthi అనే విషయం మీద ఇప్పుడు మన రమణ గురువు గారు చెప్పిన మాట ఉంది. రమణ గురువు గారు ఒక మాట చెప్పారు, విద్యార్థులకి యువతకి ఎడ్యుకేషన్తో పాటు క్రీడా స్ఫూర్తి ఉండాలి, శారీరక వ్యాయామం ఉండాలని చెప్పి, నైతిక విలువలు ఉండాలని చెప్పని రమణ గురువు గారు చెప్పిన దాని మీద బాల చైతన్య స్ఫూర్తి నామకరణం చేసి, మరి నేను మున్సిపల్ చైర్మన్ రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఆనాడు ఈనాడు కూడా ప్రతి ఏటా కూడా మధ్యలో రెండు బ్రేక్ వచ్చిన రెండు మూడేళ్ళు ప్రతి ఏటా కూడా బాల చైతన్య స్ఫూర్తి అనేది ప్రభుత్వ పాఠశాలలో అదే ప్రైవేట్ స్కూల్స్లో కూడా అందరు పిల్లలు మరి నిజంగా మంచి మార్కులు సాధిస్తూ ఉన్నారు.
మార్కులతో పాటు శారీరక దృఢత్వం ఉండాలని చెప్పని గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కండక్ట్ చేయాలని చెప్తే ఆల్ మేనేజ్మెంట్స్ అందరూ కూడా ముందుకొచ్చి ప్రతి స్కూల్లో కూడా డ్రిల్ మాస్టర్ అపాయింట్ చేయడం మరి చక్కగా నిర్వర్తిస్తా ఉన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మాత్రం ఈరోజు చూస్తా ఉన్నాం, పిల్లలు బాగా చదువుతున్నారు, మార్క్స్ బాగా వస్తున్నాయి, మంచి మంచి ఉద్యోగాలు సాధిస్తా ఉన్నాం. మరి ఆరోగ్య విషయంలో మాత్రం చాలా వరకు మనం చాలా మంది బలహీనంగా అతి త్వరలో అనారోగ్యం గురవుతా ఉన్నాం. మనలో ఇమ్యూనిటీ పవర్ ఉండట్ల. దానికి కారణం శారీరక వ్యాయామం లేకపోవడమే ముఖ్య కారణం చెప్పని డాక్టర్ చెప్పినా మేధావులు చెప్పినా చెప్తున్నారు. మరి అటువంటి సందర్భంలో మనందరూ కూడా యువత మరి స్వామి వివేకానంద చెప్పినట్టు దృఢమైనటువంటి సంకల్పం, ఉక్కు కండరాలు ఇనుప నరాలు కావాల్సినటువంటి యువత కావాలని చెప్పి వివేకానంద చెప్పిన మాటని ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత సమయాన్ని వ్యాయామానికి క్రీడలకి కేటాయించాలని చెప్పని మరి మరి ప్రత్యేకంగా ఈరోజు బాల చైతన్య స్ఫూర్తి ద్వారా క్రీడా పోటీ చేస్తా ఉన్నాం. మీరు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో కొంత సమయం ప్రతిరోజు గంటైనా సరే వ్యాయామం చేస్తారా, ఆటలు ఆడుతారా, యోగాసనాలు వేస్తారా, సూర్య నమస్కారం చేస్తారా, తప్పకుండా ఎంతో కొంత సమయాన్ని క్రీడలు కేటాయించాలి. క్రీడలు మరి గెలవడం ముఖ్యం కాదు, క్రీడలు ప్రత్యేకంగా గెలవడం ఎంత ముఖ్యమో దానిలో పాల్గొనడం అంతకన్నా ముఖ్యం. గెలిచిన ఒక్కడు మాత్రం విజయవంతుడు కాదు, పాల్గొన్న ప్రతి ఒక్కడు కూడా నా ఉద్దేశంలో ప్రతి ఒక్కరు విజయవంతులు. ఎందుకంటే ఆటల్లో పాల్గొన్న వాళ్ళకి తప్పకుండా మరి దాంట్లో ఒక ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. అదేవిధంగా వాళ్ళ క్రమశిక్షణ, అదేవిధంగా వాళ్ళకి ఒక సమయస్ఫూర్తి, అదే స్పోర్ట్స్ స్పిరిట్ అయిన ఒకటి. అంటే ఓటమి జీవితంలో మరి క్రీడల్లో ఓడిపోయినా సరే ఏమాత్రం డిస్కరేజ్ అవ్వు. జీవితంలో ఎన్ని ఓటములు ఎదురైనా, ఎన్ని బాధలు ఎదురైనా సరే క్రీడాకారుడు ఎప్పుడు కూడా లొంగిపోడు. అటువంటి క్రీడా స్ఫూర్తి మీలో రావాలని చెప్పి.